ఎస్వీ యూనివర్సిటీలో ప్రొఫెసర్ జంగయ్యపై దాడికి పాల్పడడం బాధాకరమని క్రైస్తవ నాయకులు ఇందుపల్లి శేఖర్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. జంగయ్యపై అభ్యంతరాలు ఉంటే చట్టపరంగా ఫిర్యాదు చేసి తగిన చర్యలు తీసుకోవాలని, ఇలా దాడులకు తెగబడ్డం ప్రజాస్వామ్యం కాదన్నారు. ఈ సంఘటనపై ప్రజాస్వామ్యవాదులు ముందుకొచ్చి తమ గళాన్ని వినిపించాలని శేఖర్ బాబు పిలుపునిచ్చారు.
ఉయ్యూరులోని కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో క్రైస్తవ నాయకులు ఇందుపల్లి శేఖర్ బాబు మాట్లాడారు. విద్యాబుద్ధులు చెప్పి మంచి నడవడికను నేర్పే అధ్యాపకులపై దేవాలయం లాంటి కళాశాల ప్రాంగణంలో దాడికి పాల్పడడం దారుణమైన సంఘటనని తెలియజేశారు. ఈ విషయమై అటు అధికారులు గాని ఇటు రాష్ట్ర ప్రభుత్వం గాని స్పందించకపోవడం విచారకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రొఫెసర్ జంగయ్యపై అభ్యంతరాలు ఉంటే చట్టపరంగా ఫిర్యాదు చేసి తగిన చర్యలు తీసుకోవాలని, ఇలా దాడులకు తెగబడడం ప్రజాస్వామ్య లక్షణం కాదన్నారు. మనువాదం, సనాతనవాదం పేరుతో విధ్వంసాలు సృష్టిస్తే చూస్తూ ఊరుకోమని, ప్రతిఘటిస్తామని హెచ్చరించారు. ఈ సంఘటనపై ప్రజాస్వామ్యవాదులు ముందుకొచ్చి తమ గళాన్ని వినిపించాలని శేఖర్ బాబు కోరారు. మతాల పేరుతో క్రైస్తవులలో విభేదాలు తీసుకువచ్చి వారిలో వారికే కొట్లాటలు జరిగే విధంగా ప్రేరేపిస్తున్నారని ఆరోపించారు. దళితులు తమ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవడానికి కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుందని, దళిత ప్రజా ప్రతినిధులు పదవులు అనుభవిస్తున్నారే తప్ప దళితుల సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేయడం లేదని శేఖర్ బాబు తెలియజేశారు.
మతం పేరట మతం మారినంత మాత్రాన, క్రైస్తవుడైనంత మాత్రాన వాడి స్టేటస్, సోషల్ స్టేటస్ ఎక్కడ మారుతుంది? వాడు క్రైస్తవుడు అయితే మాత్రం క్రైస్తవుడు క్రైస్తవుడే కులం కులం అదే ఉంటుంది. క్రైస్తవత్వం మారితే వెళ్తే వెళ్తే వెళ్తాడు. క్రైస్తవత్వం మారటం అనేది ఒక మారటం మారకపోవటం అనేది వాడిష్టం. కానీ వాడికి ఉన్న అంటరాంతనం కానీ వాడి కులానికి ఉన్న ఆ ట్యాగ్ కానీ పోయిందా? ఆ కులాలకు ఉన్న డిస్క్రిమినేషన్ కానీ పోయిందా? ఆ ఆ కులం మీద ఉన్న మనిషి ఇతర ఇతర వ్యక్తుల్లో ఉన్నటువంటి ఇదేమైనా భావజాలం ఏమైనా పోయిందా? పోలేదు కదా. కాబట్టి ఈ యొక్క ప్రొఫెసర్ చంగయ్య గారి మీద దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ని రద్దు చేయ రద్దు చేయించడం కోసం, రంగనాథ్ మిశ్రా గారి రికమెండేషన్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం అన్ని రాజకీయ పార్టీలు, దళితుల మీద ప్రేమ వలకబోసే రాజకీయ పార్టీలు, దళితులనే దళితులనే దళితుల యొక్క అభ్యున్నతిని కోరుకుంటున్నామని చెప్పుకునే రాజకీయ పార్టీల నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ ఈ విషయంలో దృష్టించి సమగ్రంగా రంగనాథ్ మిశ్రా గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని ఇంప్లిమెంట్ చేయాలి.